Hi everyone, welcome to our channel. ఈరోజు చాలా సింపుల్గా బగారా రైస్ ఎలా చేయాలో చూసేద్దాము. మనం ఫంక్షన్స్లో పెడుతుంటారు కదా ప్లెయిన్గా, అలా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు మనం ఏమేమి కావాలో చూసేద్దాము. దానికి ఇక్కడ నేను కసూరి మేతి, బగారా ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠా మొగ్గ, హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ తీసుకున్నాను. అలాగే ఒక గుప్పడి బఠానీలని నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి తీసుకున్నాను. వేడైన తర్వాత కొద్దిగా సాజీరా, 2 బగారా ఆకులు, కొద్దిగా కసూరి మేతి, అలాగే హోల్ గరం మసాలా స్పైసెస్ని యాడ్ చేసేస్తున్నాను. స్టార్ పువ్వు, యాలకులు, లవంగం, చెక్క అన్నీ యాడ్ చేసేసి చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయాయి మనకి. ఇప్పుడు ఇందులోనే మనం పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం పచ్చిమిర్చిని పొడుగ్గానే కట్ చేసుకోండి. అలాగే ఆనియన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యే వరకు ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతూ ఉండాలి. కొద్దిగా పుదీనా అలాగే కొత్తిమీరను కూడా వేసేసుకున్నాను. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇందులో కొంచెము మనకి కలర్ రావడానికి పసుపును కూడా వేసుకోండి కొద్దిగా. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా చక్కగా ఆయిల్లో ఫ్రై కావాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపును కూడా యాడ్ చేశాను. పసుపు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఎలాంటి కలర్స్ యూస్ చేయను కాబట్టి కొద్దిగా కలర్ రావడానికి న్యాచురల్గా పసుపే వేస్తాను. అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్, ధనియాల పొడి, బిర్యానీ మసాలా హాఫ్ స్పూన్ వేసాను. ఇవన్నీ ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బఠానీని కూడా ఇందులో వేసేసుకున్నానండి. ఇక్కడే మనము అన్నానికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని బఠానీ ఒక 1 మినిట్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. నార్మల్ బియ్యమే తీసుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసేసుకోవచ్చు. 2 గ్లాసుల బియ్యానికి నేనైతే 3.5 వాటర్ యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, మూత పెట్టేసుకుని ఇలా వాటర్ బాయిల్ అయ్యే వరకు ఉంచేసుకొని, వాటర్ బాయిల్ అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకొని ఒకసారి నీట్గా అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. నేను బగారా రైస్ కాంబినేషన్గా మటన్ కర్రీని కూడా చేస్తున్నానండి. ఆల్రెడీ మటన్ కర్రీ రెసిపీ నా ఛానల్లో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి. మధ్యలో ఒక్కసారి మూత తీసుకొని ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి.
అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి ఇలా కలుపుకోవడం వల్ల. మళ్ళీ మూత పెట్టేసుకొని సిమ్లో ఒక 10 మినిట్స్ ఉంచేసుకుంటే ఎంతో పొడి పొడిగా బగారా రైస్ అయితే చాలా సింపుల్గా ప్లెయిన్గా ఇలా చేసుకోవచ్చండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. 10 మినిట్స్ తర్వాత ఒకసారి చూద్దాము. చూసారు కదా, కంప్లీట్గా రైస్ అయితే చక్కగా ఉడికిపోయింది. అలాగే పుల్లలు పుల్లలుగా వచ్చేసింది. తీసుకొని సర్వ్ చేసుకొని తినేసేయడమే అండి. Bagara rice with mutton curry or chicken curry సూపర్గా ఉంటుంది. వెజ్ కర్రీస్లో మనము గుత్తొంకాయతో కర్రీతో కూడా తినేసేయచ్చు. చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఆలు కుర్మా అలా కూడా మనం సర్వ్ చేసుకొని తినేసేయచ్చు. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ప్లెయిన్గా బగారా రైస్ అయితే ఈ విధంగా ఇంట్లోనే మనం చేసేసుకోవచ్చు. పొడి పొడిలాడుతూ ఎలా వచ్చిందో చూసారు కదా, టేస్ట్ కూడా అంతే సూపర్గా వచ్చిందండి. మరి లేట్ చేసేయకుండా మీరు ట్రై చేసేయండి. టైం కూడా తక్కువగా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు కూడా మనము ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా చేసుకోవచ్చు. Okay friends, thank you for watching.